ఈరోజు మా యువ నాయకుడు హర్షవర్ధన్ రెడ్డి ఆయనకు జన్మదినం సందర్భంగా ఈరోజు మదనపల్లి గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేస్తున్నాము. రోగులకు, వాళ్ళకందరికీ ఉండే పేషెంట్స్ అందరికీ ఫ్రూట్స్, బ్రెడ్ అంతా పంపిణీ చేసే కార్యక్రమం చేసినాము. హర్షవర్ధన్ రెడ్డి ఎట్లంటే ఆయన పార్టీకి అంకితమైన కార్యకర్త. ప్లస్ ఆయన వచ్చింది ఈరోజు మన కాన్స్టిట్యున్సీ యూత్ ప్రెసిడెంట్గా ఆయనకు మొన్న మనము పోస్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆయన అహర్నిశలు పార్టీ కోసం కష్టపడి, పార్టీ కోసం ఎల్లవేళలా ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల కోసం బాధపడి ప్రజల కోసం చేసిండే వ్యక్తి. ఇంకా రాబోయే ఫ్యూచర్ కూడా హర్షవర్ధన్ రెడ్డికి బాగుంటుందని ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటాను. అది కాకుండా ఈరోజు మనం ఈరోజు ఇది చేస్తున్నామంటే రోగులకి ఇదంతా ఇది వచ్చి ఆయన హర్షవర్ధన్ రెడ్డి చేసిండేది. దీనికి వచ్చింది ఒక ఆదర్శంగా తీసుకోవాలా. ఎందుకంటే ప్రతి కార్యకర్త, మదనపల్లి కాన్స్టిట్యూన్సీలో ఉండే ప్రతి కార్యకర్త వాళ్ళ బర్త్డేస్ వాళ్ళంతా సెలబ్రేట్ చేసేటప్పుడు ఇట్లా పేదవాళ్లకు, బడుగు బలహీన వర్గాల వాళ్లకు చేతనైనంత వరకు ఆర్థిక సహాయం చేసి అది చేయాలి. కానీ ఊరికి అనవసరంగా ఆడంబరంగా అది కేక్ కటింగ్లు అంట, అదంట ఇదంట, మైనర్గా సింపుల్గా ఇండ్లలో చేసుకుంటే ఓకే. దాని తర్వాత రోడ్ల మీద తిరిగేది, గలాంటిది, ఇది చేసేది, ఇది చేసే బదులు ఆ డబ్బులు తీసుకుని వచ్చేసి ఇట్లా పేదవాళ్ళకు కానీ పంపిణీ చేసినామంటే ఖచ్చితంగా వాళ్ళ జీవితాలు బాగుపడతాయి. ఇది ఒక ఆదర్శంగా తీసుకుని అందరూ మదనపల్లి కాన్స్టిట్యూన్సీ ఉండే యూత్ అంతా, వైఎస్ఆర్సీపీ యూత్ అంతా, మదనపల్లి కాన్స్టిట్యూన్సీ ప్రజలంతా ఆదర్శంగా తీసుకుని ఇదే విధంగా వాళ్ళ పండుగలు జరుపు పుట్టినరోజు పండుగలు జరుపుకోవాలని చెప్పి మేము పిలుపిస్తున్నాము. అదే కాకుండా ఈరోజు ఈయన ఈ బర్త్డే చాలా అట్టహాసంగా మన మున్సిపల్ చైర్మన్ మేడం వచ్చినారు, మన నరిబాబాయ్ గారు, మన కౌన్సిలర్లు మునిశేఖర్ గారు, ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉండే సర్పంచ్ యూత్, మన హర్షవర్ధన్ రెడ్డి యూత్ సేన అందరూ ఇక్కడికి వచ్చినారు. చాలా గ్రాండ్గా చేసుకుంటున్నాము. నిజంగానే మాకు చాలా సంతోషంగా ఉంది. ఆయన బర్త్డే జరుపుకోవడం కోసం మేము చాలా వరకు గర్వపడతాము. కాబట్టి ఇంకా రాబోయే దినాలు కూడా ప్రతి ఒక్కరూ ఇదే విధంగా చేసుకుంటూ వాళ్ళ బర్త్డే వచ్చిన పేదవాళ్ళకు అంకితం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ మరోసారి హర్షవర్ధన్ రెడ్డికి మా వైఎస్ఆర్సీపీ పార్టీ మదనపల్లి కాన్స్టిట్యూన్సీ పార్టీ తరఫున ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటాం.